నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీ మరియు రాహుల్ గాంధీ గార్ల పేర్లను ఛార్జిషీట్లో చేర్చడాన్ని నిరసిస్తూ హైదరాబాద్లోని ED ఆఫీస్ను యువజన కాంగ్రెస్ ముట్టడించడం జరిగింది. అనంతరం యువజన కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేసి అంబర్పేట్ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
నేషనల్ హెరాల్డ్ అనే కేసులో దేశం కోసం, దేశానికి స్వాతంత్రం సిద్ధించాలని చెప్పి ప్రాణ త్యాగం చేసినటువంటి త్యాగాల కుటుంబమైనటువంటి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని ఒక చేయనటువంటి తప్పులో A1గా A2గా చేర్చడం అనేది చాలా సిగ్గుచేటు. దీనిని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని, అమిత్ షా గారిని మేము అడుగుతా ఉన్నాం, కొంచెమైనా మీకు సిగ్గుందా? ఎందుకు నేషనల్ హెరాల్డ్ కేసులో ఈ షార్ట్ షీట్ లో సోనియా గాంధీ గారి పేరును A1 గా, రాహుల్ గాంధీ గారి పేరును A2గా చేర్చిందో చెప్పమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆ రోజు 1938వ సంవత్సరంలో నేషనల్ హెరాల్డ్ అనే వార్తాపత్రికను, వారాంతపు వార్తాపత్రికను ఆ రోజు నెహ్రూ గారి ఆధ్వర్యంలో జాతీయ ఉద్యమ నాయకులు స్థాపించడం జరిగింది. 2009లో నేషనల్ హెరాల్డ్ అనే వార్తాపత్రిక సంక్షోభంలో ఉన్నప్పుడు.